jaður at verða. Er þetta? Allt er í lagi. Allt er í lagi. Hm, mm, right. Hello. <laughs> Hello.

సమస్య పైన కూడా ఏ నిర్ణయం తీసుకున్నారో నేను ఆ నిర్ణయం వెంట పోయే నేను రాజ్ మా రాజకీయం కోసము నేను ఇంకొక రకంగా నేను చేసే అలవాటు నాకు ముందు లేదు మా ఇంట్లో మా నాయకు లేదు నాకు లేదు కులానికి సంబంధించింది కాబట్టి నాకు వ్యతిరేకం చేసిన నాకు అన్యాయం జరిగిన నేను వాళ్లకు చేయాల్సి వచ్చినప్పుడు సందర్భం వచ్చినాము నేను చేయాల్సి వచ్చింది కాబట్టి చేశాను అని చెప్పి అది నేను మీకు చెప్పాలి నాకు రాజకీయంగా నాకు ఒక ఐదేళ్ళకి ఒకసారి నేను మీ మీద డిపెండ్ అవుతాను ఇంత మీరు మీరు అసెస్ట్ చేసుకోవాలి ఎవడైతే మనకు మనకు ఫ్యూచర్లో మన కమ్యూనిటీ కానీ మన కులానికి కానీ నష్టం కలిగించడం లేదా మనకేదైనా అవసరం వచ్చినా అందుబాటులో సహాయం చేసుకుంటే మీరు నిర్ణయం తీసుకోవాలి నేను తీసుకుంటాను కొన్ని రాజకీయ కోణంతో తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి స్థానికంగా ఓ కొత్త వ్యక్తిని చూసుకోవాలి

మంచి వ్యక్తి వాళ్ళు నాయనని ఈ మాది సార్ చెప్పి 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 మా మనసులో అంతా మీ మీద కానీ మీ తండ్రి మీద కానీ చాలా అభిమానం ఉండేస్తారు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా తప్పకుండా నేను बसमिल रही एम एल ए साहब का बहुत शुक्रिया अदा करते हैं इसलिए कि हालात बहुत बिगड़ने के बावजूद भी बहुत सारी खिदमत करते थे हर कौम को एक साथ जमा कर चलते हैं मुसलमान गैर किसी को एक अलग नहीं करना इस तरह से मुसलमानों के अंदर भी और गैरों के अंदर भी सबके अंदर एक मोहब्बत भी है सबके साथ अच्छा देख भी चलते हैं बस्ती के अंदर हालात खाजी के लिहाज से कुछ ऊपर नीचे हुए तो फौरी तौर पर उसे बात करें और उसे हल भी अच्छी तरीके से करें। उनका हमें दिल से शुक्रिया अदा करते हैं उनको अल्लाह उम्र भी दराज करे और अल्लाह उनको मिनिस्टर के उदे पर भी लेकर आए यह हमारी एक तमन्ना है और उनको साथ देने की मुकम्मल तौर पर हमें कोशिश करते हैं इंशाल्लाह उस पर बात पर ठहरे रहेंगे मुफ्ती अब्दुल्ला गिक మళ్ళీ పొలం మున్సిపాలిటీకి పొలం టౌన్కి మండల్కి ఖాజీగా కంటిన్యూ చేశారు యాక్చువల్గా ఈ పోస్టు ఖాజీ పోస్టుకి అన్న అన్నగారే అమరాన్నగారే తీసి ఇచ్చారు అప్పుడు సెక్రటరీకి వెళ్ళి వన్ అవర్ కూర్చొని సెక్రటరేట్లో మాట్లాడి లేదు ఈయన చేయాలి ఈయనైతే బాగా మతం పరంగా బాగా చేస్తాడు అందరినీ కలుపుకుంటాడు అని ఇప్పుడు ఎన్ని ఒత్తులు ఉన్నా కూడా ఈయన్నే కంటిన్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఖాజీగా లెటర్ కూడా ఇచ్చారన్న పలంనూర్ మున్సిపాలిటీ పలంనేరు టౌన్ అండ్ మండల్కి అన్నకు అమరణకు మరియు టీడీపీ వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలు అన్నకు మినిస్టర్ పదవి రావాలని మా తరపు నుంచి అందరినీ आज अमरनाथ के पास मिले शुक्रिया अदा करने के लिए हमारे शहर के लिए और पूरे मंडलम के लिए मुफ्ती साहब को काजी अब्दुल्ला साहब को उनको काज़ी के पोस्ट पर जो है दोबारा बहाल किया गया है तो इसमें जो है अमरनाथ की बड़ी मेहनत रही है और बार बार जो है कि के ज़ुबर का मैं बहुत लिहाज करता हूँ हजरत जो बोलते हैं उसे मैं करने के लिए हमेशा तैयार हूँ इसलिए कि पूरे बस्ती के अंदर मुसलमान ने मुझे बहुत चाहते हैं और ख़ास कर जुबे हजरत जो है मुझे है और मेरे बाप को बहुत इज्जत देते हैं आज भी देते हैं इसलिए आप जो लोग आप जो कहेंगे वो मानने के लिए मैं तैयार हूँ बड़ी इज्जत की अन्ना हमारी बड़ा एहतराम किया और इज्जत के साथ हम लोग पूछती साहब का काज़ी पोस्ट ले करके बाहर आ रहे हैं अन्ना का हम दिल से शुक्रिया अदा करते हैं